హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ముఖ్యంగా ఏంటంటే ఈరోజు టాపిక్ మీకు చెప్పబోయే ముందు మన ఛానల్ కూడా కొత్తగా అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. మన ఛానల్ ఇంతకుముందు కూడా స్టార్ట్ చేసాము, కొంచెం స్ట్రగ్లింగ్ వల్ల అయితే మన ఛానల్ నిలిపివేయడం అయితే జరిగింది. ఇందులో నేను తెలుసుకున్న విషయాలు అయితే మీతో ఖచ్చితంగా షేర్ చేసుకోవాలనేసి అనుకుంటున్నాను. మెయిన్గా కొత్త వాళ్ళు యూట్యూబ్, ఇప్పుడు యూట్యూబ్ ఎంత ట్రెండింగ్లో ఉందో మీ అందరికి కూడా తెలుసు. అలాగే మీకు కూడా యూట్యూబ్ కొత్తగా పెట్టాలనేసి చాలా అంటే చాలా చాలా ఆశగా అయితే ఉంటుంది. అందుకోసం అనేసి నేనైతే ఈరోజు మీకు చెప్పడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చేసే మిస్టేక్లు కూడా మీరు చేయకూడదు. అందుకనేసి నేను పెట్టిన ఈ కొత్త ఛానల్ నాతో పాటు కూడా ఇప్పటి నుంచి స్టార్ట్ చేసి కొత్తగా యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలనేసి అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా యూట్యూబ్ని అయితే స్టార్ట్ చేయండి. నేను అదే చెప్తాను. ఎందుకంటే చాలామంది రకరకాల ఛానల్స్ అయితే పెట్టి యూట్యూబ్లో మనీని అయితే ఎర్న్ చేయడం అయితే జరుగుతుంది. అందుకనేసి నేను కూడా ఏంటంటే నేను నా ఛానల్తో పాటు అలాగే మీరు కూడా గ్రోత్ అయ్యేలాగా కొన్ని విషయాలు అయితే నేను మన యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి అయితే నేను చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మీరైతే క్షుణ్ణంగా మీరు వినండి, విని వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. మీకు అలాంటప్పుడే మన వీడియోలో ఏముందో అది యూట్యూబ్ కోసం తెలుసుకోవడం అయితే మీకు ఫుల్గా అర్థమవుతుంది. మెయిన్గా అర్థమైతే మీరు కూడా యూట్యూబ్ స్టార్ట్ చేసుకోవచ్చు, అలాగే రకరకాల వీడియోలు పెట్టుకోవచ్చు. మీరు కూడా మానిటైజేషన్ మానిటైజేషన్ అయ్యిందనుకే మీరు యూట్యూబ్ వారికి అప్లై చేసుకొని మనీని అయితే ఎర్న్ చేయొచ్చు మీరు. అందుకోసం అనేసి నేను చెప్తున్నాను. నేను ఎందుకంటే యూట్యూబ్లో సక్సెస్ అవ్వడానికి ఇంకా దగ్గరలో ఉండేసరికి కొన్ని రకరకాల ప్రాబ్లమ్స్ వల్ల అయితే నా యూట్యూబ్ ఛానల్ అయితే మొత్తంగా తీసివేయడం అయితే జరిగింది. నేనే తీసేసాను, వాళ్ళు రిజెక్ట్ చేయడం గట్రా ఏం కాదు, కానీ నా ప్రాబ్లమ్స్ వల్ల అయితే నేను యూట్యూబ్ని అయితే ఫస్ట్ ఛానల్ అయితే రన్ చేయలేకపోయాను. ఈ ఛానల్ అయితే ఖచ్చితంగా చెప్తున్నాను కదా, ఖచ్చితంగా అయితే ఫుల్ ఫ్లెజ్డ్గా అయితే చేస్తాను. మానిటైజేషన్ అయ్యేంత వరకు కూడా నేను విడవను ఈ ఛానల్ అయితే. అలాగే నాతో పాటు మీరు చూడాలి, అలాగే మీరు కూడా కొత్త ఛానల్ పెట్టాలి, యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి, ఇదే నా యొక్క ఆశయం. అలాగే ఎల్లప్పుడూ కూడా మన ఛానల్ని మీరు ఫాలో అవ్వండి, అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఈరోజు మనం టాపిక్లో వెళ్ళిపోతాము. ఏం లేదండి, అదే యూట్యూబ్ కోసమే. ఫస్ట్గా అయితే యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు మీరు ఏ ఛానల్ పెడదామనేసి అనుకుంటున్నారో ఆ ఛానల్ని నీట్గా మంచి పేరునైతే అనుకొని మంచి పేరు అయితే పెట్టుకోండి, ఛానల్ పేరు క్రియేట్ చేసుకోండి. క్రియేట్ చేసుకోవడం కూడా చాలా ఈజీనే, క్రియేట్ చేసేసుకోవచ్చు మీరే. ఏ ఏంటంటే యూట్యూబ్లో మీ లోగో ఉంటుంది కదా, మీ లోగో దగ్గరికి వెళ్ళి అయితే అక్కడి నుంచి మీరు క్రియేట్ క్రియేట్ ఛానల్ అనేసి ఉంటుంది, అక్కడికి వెళ్ళి అయితే మీరు ఛానల్ని క్రియేట్ చేసుకోవచ్చు. మీకు మంచిగా ఈ ఛానల్ మనం రన్ చేద్దాం అనేసి అనుకుంటే ఆ పేరు పెట్టుకొని మీ ఛానల్ మంచి కంటెంట్ ఉంటే వీడియోస్ అయితే మీరు అప్లోడ్ చేస్తే సరిపోతుంది. అలాగే మీరు పెట్టే ముందు మీ జీమెయిల్ అడ్రస్, మీ గూగుల్ అకౌంట్ జీమెయిల్ అడ్రస్ ఉంటుంది కదా, అది మెయిన్గా మెయిన్గా అయితే అది ఖచ్చితంగా ఉండాలి. అది పెట్టయితే మీరు ఛానల్ అనేది క్రియేట్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే మీరు ఫస్ట్ మీ ఫోన్ నెంబర్ ఉంటుంది కదా, మీ ఫోన్తో మీ ఫోన్ నెంబర్తో వెరిఫికేషన్ అయితే చేసుకోవాలి యూట్యూబ్ క్రియేట్ ఛానల్ క్రియేట్ అయ్యే ముందు. అప్పుడే మీ ఛానల్ అనేది క్రియేట్ అవ్వడం అయితే జరుగుతుంది. అప్పటి నుంచి అసలైన రంగు, నా స్టైల్లో చెప్పాలంటే అసలైంది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ సక్సెస్ అవ్వాలంటే ముందుగా ఏం చేయాలంటే మనం నైంటీ డేస్లో త్రీ వీడియోస్ అప్లోడ్ చేసి ఉండాలి. అంటే తొంభై రోజుల్లో ఒక మూడు వీడియోలు అప్లోడ్ చేసి ఉండాలా. అలాగే ఇంకో ఒక మూడు కండిషన్లు అయితే ఉన్నాయి. అలాగా వన్ ఇయర్కి వన్ ఇయర్కి ఖచ్చితంగా థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే రా రావాలి. అలాగే షార్ట్ వీడియోస్ అయితే hundred millions four thousand watch hours అయితే రావాలి. ఈ మూడు అయితే మీరు మూడిట్లో కనీసం రెండు నైంటీ డేస్లో షార్ట్ వీడియోస్ ఫోర్ హండ్రెడ్ రావాలి. మీరు ఫుల్ ప్లేజ్డ్గా ఫుల్ మానిటైజేషన్ చేసుకోవాలనుకుంటే పైన థౌజండ్ సబ్స్క్రైబర్స్, అలాగే కింద షార్ట్ వీడియోస్లో అయితే హండ్రెడ్ మిలియన్స్ వ్యూస్ అయితే వచ్చి ఉండాలి. అలాంటప్పుడు ఏంటంటే మనకు అక్కడ అప్లికేషన్ అన్న ఆప్షన్ అయితే మనకు ఆన్లో అయితే బ్లూ కలర్లో అయితే రావడం అయితే జరుగుతుంది. ఏం లేదు, ఇబ్బంది పడకండి, కొంచెం ఏమైనా తప్పులుంటే క్షమించండి ఫస్ట్ ఆఫ్ ఆల్గా, ఎందుకంటే నేను కూడా యూట్యూబ్ కోసం ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను. మీకు ఇన్ఫర్మేషన్ ఇది కరెక్ట్ అనిపిస్తే మన ఛానల్ అయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా యూట్యూబ్ రన్ చేయండి, ఎందుకంటే ఎవ్రీడే కూడా మీరు చేసే వీడియో ప్రతిరోజు కూడా కంటిన్యూగా వీడియో లాంగ్ వీడియో అనేవి పోస్ట్ చేస్తూ ఉంటే మీ యూట్యూబ్ ఛానల్ అనేది గ్రోత్ అయితే అలా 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 పెరుగుతూ ఉంటుంది. వాటితో పాటు మీ షార్ట్ వీడియోస్ మీరు పెట్టే లాంగ్ వీడియోలో మీరు దానికోసం చెప్తారు కదా, షార్ట్ వీడియో తీసి దానికోసం అయితే మీరు ఏ ఏ లాంగ్ వీడియో అయితే పెడుతున్నారో దానికోసం మీరు ఇన్ఫర్మేషన్ షార్ట్ వీడియోలో పెట్టి దానికి లింక్ ఇవ్వడం అయితే లింక్ ఇస్తే మీ లాంగ్ వీడియో అనేవి కూడా ఎక్కువగా చూస్తూ ఉంటారు. ఎందుకంటే లాంగ్ వీడియోలు చేయడం చాలా కష్టం. మీరు ఎక్కువగా చూడండి, ఎనిమిది నిమిషాలు పది నిమిషాల లోపే ఉండేలాగా చూసుకోండి. ఒక వీడియో ఒక మంచి కంటెంట్ ఉండేలాగా చూసుకొని వీడియోని అయితే పోస్ట్ చేయండి. చాలా అంటే చాలా బాగా రీచ్ అవుతాయి. ఫస్ట్లో కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. వన్ ఇయర్ మనకి చాయిస్ ఉంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. చాలా జాగ్రత్తగా షార్ట్ వీడియోస్తో పాటు కూడా మీరు లాంగ్ వీడియో మీరు ఎవ్రీడే మంచిగా మీరు సెలెక్ట్ చేసుకున్న కామెడీయో లేకపోతే ట్రావెలింగో వగేరా వగేరా హంటరో ఏవి ఒకటి మొత్తానికి వగేరా వగేరా అయితే మీరు చూసుకొని జాగ్రత్తగా అయితే ఆ youtube ఛానల్ అయితే రన్ చేసుకోండి. అలాగే మీకు మెయిన్గా ఏంటంటే సింగిల్గా సోలోగా youtube ఛానల్ రన్ చేసుకోవాలనుకున్న వాళ్ళైతే ట్రైపాడ్ మనకి ఫ్లిప్కార్ట్లో అయితే చాలా అవైలబుల్గా ట్రైపాడ్ ఒక చిన్నదైతే సరిపోతుంది, నాలుగు వందల లోపు ఐదు వందల లోపు ఉన్నది. ఎందుకంటే ఆ వీడియో మనం తీసేటప్పుడు అది అటు ఇటు కదలకుండా, ఎందుకంటే ఎవరితో సహకారం ఉండదు కదా నాకు మనకి. అలాంటప్పుడు ఏం చేయాలంటే ట్రైపాడ్ ఉన్నదంటే మనకి కొంచెం ఇబ్బంది అయితే ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే ఒక మైక్ అయితే తీసుకోండి. ఆ మైక్ కూడా చాలా స్పీకర్ మైక్రో మైక్, అది కూడా దగ్గర దగ్గర ఒక ఫోర్ హండ్రెడ్ ఇలా ఉంది. అది కూడా తీసుకుంటే మీకు వీడియోస్ చేసుకోవడానికి మీకు చాలా అంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇంకేంటంటే ఫ్రెండ్స్, మీరు youtube ఛానల్ రన్ చేసే ముందు ఒక నిమిషం ఆలోచించండి. ఎందుకంటే మీకు ఫ్రీగా ఉంటే పర్లేదు, ఎందుకంటే వీడియోస్ తీయడానికి కొంచెం కష్టపడాలి. ఎందుకంటే మన సొంత పనులు కూడా ఒక్కోసారి ఆపేసుకొని వాటి మీద ఫోకస్ పెడుతుంటాం. అలాంటప్పుడు ఆర్థికంగా అయితే ఇబ్బంది పడతాం. అలాంటిదేం కాదు. అలా కాకుండా ఏ ఏంటంటే కొంచెం ఇబ్బంది పడకుండా మీకు ఫ్రీ టైంలో అయితే మీరు ఏ కంటెంట్ మీద వీడియో తీయాలనుకుంటున్నారో ఆ ఫ్రీ టైంలో అయితే మీరు వీడియో తీసి అయితే అప్లోడ్ చేయండి. అలాగే మెయిన్గా మీరు తీసే ఆ వీడియో పైన బ్యానర్ ఏం రావాలా, తంబినీలు యూట్యూబ్కి సంబంధించిన కరెక్ట్ సైజు తంబినీలు, ఆ తంబినీలు రావడానికి మంచి మనకి ప్లే స్టోర్లో మంచి మంచి తంబినీలు పెట్టడానికి అయితే క్యాన్వా అని, పిక్సార్ట్ అని ఇవన్నీ ఉన్నాయి. అట్లా అయితే మీరు ఆ బ్యానర్ వచ్చేలాగైతే చూసుకోండి. ఏంటంటే మనం వీడియో పెడుతున్నామంటే ఆ వీడియో పైన మనం పెట్టే వీడియో తమ్మినీలు అయితే కరెక్ట్గా మనం అట్రాక్ట్గా అయితే పెట్టాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ తప్పు అయితే చేయకండి, నీట్గా అయితే పెడితే, ఎందుకంటే చూసే వాళ్ళు కూడా చక్కగా మన వీడియో అట్రాక్ట్ అయ్యి అయితే చూడడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అప్పుడు బాగుంటుంది కదా. ఖచ్చితంగా ఆ తమ్మినీళ్ళు ఏముందో ఆటోమేటిక్గా అదే అక్కడ ఉండాలి. లేకపోతే ఇక్కడ తమ్మినీళ్ళు ఒకటి ఉండి లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ మ్యాటర్ వేరే ఉంటే వాళ్ళైతే వెంటనే స్కిప్ చేసి అయితే వెళ్ళిపోతారు. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పింది మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని చివరి దాకా చూసినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు. మీకు నచ్చినట్లయితే కామెంట్ పెట్టండి. అలాగే నా నుంచి మీకు ఎటువంటి సహాయం కావాలన్నా సరే కామెంట్ రూపంలో అయితే పెట్టండి. మన ఛానల్ని గ్రోత్ అయ్యేంత వరకు మీరు సపోర్ట్ చేయండి, అలాగే ఫాలో చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, కామెంట్స్ పెడితే నేను ఎటువంటి వీడియోలు మీకోసం ఎటువంటి వీడియోలు పెట్టాలి అన్న దానికోసం కూడా నేను ఆలోచించి అయితే మీకు వీడియోస్ అయితే ఖచ్చితంగా పోస్ట్ చేస్తుంటాను. అలాగే నా యొక్క ఛానల్ కూడా గ్రోత్ వచ్చేలాగా నేను ప్రతిసారి కూడా నేను ముందుకు పోయేలాగా చూసుకుంటాను. ఎందుకంటే ఈసారి మాత్రం ముందు ఛానల్లో మాత్రం చేసుకోను, ఎందుకంటే ఈసారి పెట్టింది మాత్రం ఖచ్చితంగా యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అన్న ఆలోచనతోనైతే పెట్టాను. ఓకేనా ఫ్రెండ్స్, నా నా ఇప్పుడు నేను చెప్పిందంతా మీకు అర్థమై ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎవ్రీడే కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి, అలాగే కొత్త విషయాలు తెలుసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.